The lord. అందరూ బాగున్నారు కదూ? మరోసారి వేకువ జాము మన్నా అనే కార్యక్రమం ద్వారా మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతగానో కృప చూపించారు. మరి ఈ దినం యందు కూడా చక్కని వాగ్దానం చేతబట్టుకొని మీ ముందుకు రావడానికి ప్రభు ఎంతగానో కృప చూపించారు. మరి చిన్న ప్రార్థన చేసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు అనేకమైన వందనాలు. మరోసారి మీ నామం పేరిట ప్రార్థిస్తున్నాం. వేకువ జాము మన్నా అనే కార్యక్రమం ద్వారా మీరు నడిపిస్తున్న విధానం బట్టి వందనాలు. ప్రతి ఒక్కరిని ఆస్వాదించి బలపరచునగాక. Praise the Lord. మీరందరూ కూడా బాగున్నారని ప్రభుని బట్టి నమ్ముతూ ఉన్నాను. మీ కొరకు ఎల్లప్పుడూ కూడా ప్రార్థన చేయడం జరుగుతుంది. ఈ దినము దేవుడు మనకిచ్చిన వాగ్దానం చూసినట్లయితే సామెతల గ్రంథం 3వ అధ్యాయము 2వ వచనం, అవి దీర్ఘాయువును సుఖజీవముతో గడుచు సంవత్సరములను శాంతిని కలగచేయును. దేవుడి స్తోత్రం. ఎంతో చక్కని వాగ్దానాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నారు. ఈ లోకంలో చాలామంది జీవితాలు కూడా శాంతియుతంగా జీవితం కొనసాగాలని, బ్రతికినంత కాలం కూడా సుఖముగా ఉండాలని, నూరేళ్ళ పాటు జీవించే వ్యక్తిగా ఉండాలని ఈ లోకంలో ఉన్న ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే చాలామంది జీవితాల్లో శాంతి సమాధానము లేక ఆయుష్కాలంతో జీవితాలు ఉండబడక చాలామంది బాధపడుతూ ఉన్నారు. ఈ దినాన దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం దీర్ఘాయువును శాంతిని నీకు కలగచేయును. దేవుడు స్తోత్రం. మనం ఎప్పుడైతే దేవుడి మాటకు లోబడతామో, దేవుడి యొక్క ఆజ్ఞ మనం తూచా తప్పకుండా పాటించే వ్యక్తులుగా ఉంటామో, మనిషిగా మన జీవితాల్లో మనము కోరుకున్న శాంతి సమాధానము అనేది మనకు అనుగ్రహించబడుతూ ఉంది. సోదర గమనించుకోండి, ఒక దినాన మరి బైబిల్ గ్రంథ ఇద్దరు కుమారులు కనబడుతూ ఉన్నారు. ఒకరు లోకములో వైపు చూసిన వాడు ఒకరైతే, రెండో వాడు తండ్రి వద్ద ఉన్నవాడే. ఇద్దరు కుమారులు అతని జీవితంలో కలిగి ఉన్నారు. మొదట వాడు తండ్రి గీసిన గీతలో ఉండాలంటే బాధపడుతూ ఉన్నాడు. తండ్రి ఏదైనా బుద్ధిమంతుడిగా ఉండాలరా అంటే బాధపడే వ్యక్తిగా ఉంటున్నాడు. లోకంలో ఉన్న మనుషులు చూసి వారి స్నేహాన్ని గట్టి నా ఆస్తి నాకు పంపకం చెయ్యి అని ప్రతిరోజు కూడా మరి ఆ తండ్రిని వేధిస్తూ ఉంటే, ఒకరోజు సరే అని చెప్పి తన ఆస్తిని పంచిపెట్టాడు. తన ఆస్తినంతా తీసుకెళ్ళి తండ్రి చేతుల్లో నుంచి, తండ్రి మాట వినకుండా, తండ్రి గీత గీసిన గీతలో ఉండకుండా లోకంలోకి వెళ్ళిపోయి దుర్వ్యాపారం చేసిన తర్వాత అతని జీవితం అంతా మనం గమనిస్తే కష్టాల వంటి పరిస్థితులు అతని జీవితం పడింది, బాధల వంటి పరిస్థితి జీవితం పడింది. దానికి గల కారణం ఏంటంటే దైవజనమ, దేవుడు మాట మరి వినకపోయినప్పుడు మానవ జీవితంలో కొన్ని బాధలు కష్టాలు వస్తాయి. ఈరోజు నువ్వు దేవుడి మాట వినే వ్యక్తిగా ఉన్నావు. దేవుడి మందిరంలో కూడా దేవుడి వాక్యాన్ని మనసారా ఆలకించే వ్యక్తిగా ఉన్నావు. అందుకే దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, నీ యొక్క దినములను దీర్ఘశాంతముగా ఉంటాయి, ఆయుష్కాలంతో నువ్వు ఉంటావు, దినములన్నీ కూడా శాంతిని కలగజేస్తాను. దేవుడి స్తోత్రం. ప్రతి మనిషి కూడా నూరేళ్ళ పాటు జీవించేవాడిగా ఉండాలని, నూరేళ్ళ పాటు సుఖశాంతులు కలిగిన వాడిగా ఉండాలని ఆశించినట్లుగానే ఈ వేకుజ మన్నాలో ప్రభు నీకు ఇస్తున్న వాగ్దానం, నీ కుటుంబానికి శాంతి కలిగిన పరిస్థితి ఆయన కలగ చేయబోతున్నాడు. నీ జీవితానికి మరి ఆయన సుఖాన్ని ఎంతవరకు జీవితంలో సుఖము లేక, కుటుంబంలో సుఖము లేక, వ్యాపారంలో సుఖము లేక, ఉద్యోగంలో సుఖము లేక, శాంతి లేక బాధపడే వ్యక్తివైతే ఈ వేకుజ మన్నాలో దేవుడిస్తున్న వాగ్దానం నీ శాంతిని, సుఖాన్ని, దీర్ఘాయుష్ని దేవుడు మీకు అనుగ్రహించబోతున్నాడు. దేవుడి స్తోత్రం. ఈరోజు ఈ వాక్యాన్ని గుండెల్లో పెట్టుకునే వ్యక్తిగా నువ్వు మారా. ఆనాడు తప్పిపోయిన కుమారుడు తిరిగి తన తండ్రి చేతిలో రావాలి అనుకున్నప్పుడు, మరలా వచ్చేవాడిగా మారినప్పుడు అతనికి సుఖం వచ్చింది.
అతని శాంతి వచ్చింది, అతనికి ఆనందం కలిగింది. సోదరా, ఆ వ్యక్తి తండ్రి చేతుల నుంచి బయటికి వెళ్ళిపోయినప్పుడు బాధ, కష్టం, విచారం వచ్చింది. కానీ తిరిగి తండ్రి చేతుల్లోకి వచ్చినప్పుడు ఆ విచారం ఆ కుటుంబంలో లేదు, ఆ వ్యక్తి జీవితంలో లేదు. అదేవిధంగా దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, నువ్వు దేవుడి చేతుల్లో ఉన్నావు కనుక, దేవుడు మార్గంలో ఉన్న వ్యక్తిగా ఉన్నావు కనుక, ఇక నీ కుటుంబానికి దేవుడు సుఖముతో కూడుకున్న శాంతిని, శాంతితో కూడుకున్న ఆయుష్కాలాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఇంకెందుకు ఆలస్యం చేస్తాం? నాతో పాటు సమయం ముందు మోకరించి ప్రార్థించి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీకు వందనాలు తండ్రి. నీవు దీర్ఘాయుష్యును, సుఖాన్ని, శాంతిని కలుగజేస్తాను వాగ్దానం చేశావు. నిజమే ప్రభా, నీ మాట విన్నవాడికి ఈ మూడు కూడా లభిస్తాయి తండ్రి. వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రతి దినం బిడ్డలతో నువ్వు మాట్లాడుతున్నావు. ఈ దినము కూడా వాగ్దానం ఇచ్చి ఉన్నావు తండ్రి. ఈ వాగ్దానం ప్రతి కుటుంబానికి చెందుతుంది ప్రభా. ప్రతి కుటుంబాన్ని ఆస్వాదించండి తండ్రి. ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. అప్పులతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అప్పు కూడా వారికి దూరపరచండి తండ్రి. అలాగే ప్రభా, మరి కుటుంబంలో సమస్యలతో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి సమస్య నుంచి వారు దూరపరచండి తండ్రి. అలాగే ప్రభా, ఆయన అనారోగ్యంతో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకోండి. ప్రతి అనారోగ్యం నుంచి వారిని విడిపించండి ఆయన. అలాగే ప్రభా తండ్రి, వ్యవసాయము, పాడి పంట సమస్తం చేసేవారికి కృప చూపి అభివృద్ధి పరచండి తండ్రి. ఆయన చదువుకునే బిడ్డలకి ప్రభా మంచి చదువు దయచేయండి. చదువుకున్న ఉద్యోగాలు రాక ఎదురు చూసిన బిడ్డలు ఉంటే వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభా. ప్రయాణాలు, మోటార్ ఫీల్డ్లో ప్రయాణాలు తోడుగా ఉండండి నాయన. వారు ఏ ప్రాంతానికి నీ కాపుదల ఉంచండి తండ్రి. అలాగే ప్రభా తండ్రి, నీ కృపలో మరి ఇదిగో నా తండ్రి, వివాహం కాని వారు ప్రార్థిస్తున్నా, చక్కని వివాహం జరిగించండి తండ్రి. అలాగే ప్రభా తండ్రి, మరి మీ నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. మరి పిల్లలు లేని ప్రార్థిస్తున్నాం, చక్కని బిడ్డలు దయచేయండి. ఈ రీతిగా ప్రభా తండ్రి, ఈ ఉదయకాలం మందు ఎవరు ఏ పని మొదలెడుతున్నారు, ఏ కార్యక్రమం మొదలెడుతున్నారు తండ్రి, ప్రతి కార్యక్రమాల వారికి తోడుగా ఉండి జయాన్ని కలుగచేయమని ప్రభువు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. తప్పక దేవుడు వాగ్దానం మీ కుటుంబానికి లభిస్తుంది. మీ అందరూ ప్రభుని బట్టి ఆశీర్వదించబడతారు. మర్చిపోకండి, మా యొక్క YouTube channel YAJ prayer ministry మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేకులు షేర్ చేయండి, లైక్ చేయండి. ఎవరైనా ఈ సేవను బలపరిచే ఉద్దేశం ఉంటే మీ యొక్క సహకారాన్ని అందించండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను బహుగా ఆశీర్వదించునుగాక. God bless you.